ఈనాటి మన చర్చకు స్వాగతం. ఒక పదిహేనేళ్ల అమ్మాయి తనకంటూ సొంతంగా ఒక బైబిల్ కావాలనే ఒక ఆ, బలమైన కోరికతో చెప్పులు కూడా లేకుండా ఇరవై ఆరు మైళ్ళు కష్టమైన కొండ ప్రాంతంలో నడిచిందంటే నమ్మగలమా? ఆ అమ్మాయి పేరే మేరీ జోన్స్.
అవును.
ఆమె కథ British and Foreign Bible Society అనే ఒక పెద్ద ప్రపంచ సంస్థ ఏర్పాటుకు ఎలా కారణమైందో ఈరోజు మనం కొంచెం లోతుగా చూడబోతున్నాం.
అవును, ఇది కేవలం ఒక ఇన్స్పిరేషనల్ స్టోరీ మాత్రమే కాదు. అంటే అప్పటి పరిస్థితులకు అద్దం పడుతోంది. పద్దెనిమిదో శతాబ్దం చివర, పంతొమ్మిదో శతాబ్దం మొదట్లో వేల్స్లో సామాజికంగా, మతపరంగా, విద్యాపరంగా ఎలాంటి వాతావరణముందో ఇది చూపిస్తోంది.
అవును కదా?
మేరీ ప్రయాణం, అప్పటికే అక్కడ పెరుగుతున్న అక్షరాస్యత, దేవుని గురించి తెలుసుకోవాలనే తపన, వీటినన్నింటిని ప్రతిబింబించింది. ఇదొక పెద్ద ఉద్యమానికి ఎలా ఊపిరిపోసిందో అర్థం చేసుకోవాలి.
చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. సరే, మరి అసలు మేరీ జోన్స్ ఎవరు? ఆమె బ్యాక్గ్రౌండ్ ఏంటి? అక్కడి నుంచి మొదలు పెడదామా? మేరీ జోన్స్ పదిహేడు వందల ఎనభై నాలుగు డిసెంబర్ పదహారున పుట్టింది, వేల్స్లో లాన్ఫీ హ్యాంగెల్ why pennant అనే చిన్న పల్లెటూరు.
మారుమూల ప్రాంతమనమాట.
అవును. జాకబ్ మేరీ జోన్స్, అంటే మాలీ అని కూడా పిలిచేవారు ఆమె తల్లిని. వాళ్ళకి ఈమె ఒక్కతే కూతురు.
నిజమే, ఆమెది చాలా ఆమ్, సాధారణమైన ఆరంభం. వాళ్ల కుటుంబము చాలా పేదరికంలో ఉండేది. చెప్పాలంటే తల్లిదండ్రులు ఇద్దరూ చదువుకోలేదు.
ఓ.
తండ్రి జాకబ్ గారు నేత పని చేసేవారు. కాని అది సరిపోయేది కాదు. దాంతో పాపం ఆయనకు ఆస్థమా ఉన్నా కూడా వ్యవసాయ కూలీగా చాలా గంటలు కష్టపడాల్సొచ్చేది.
అయ్యో పాపం.
దానివల్ల ఆయన ఆరోగ్యం దెబ్బతిని మేరీకి నాలుగేళ్లు కూడా నిండకముందే, అంటే కేవలం ముప్పై ఏళ్లకే ఆయన చనిపోయారు.
ముప్పై ఏళ్లకేనా? చాలా చిన్న వయసు.
అవును. మేరీ పుట్టిన వెంటనే టైన్ why doll అనే ఒక చిన్న ఇంటికి మారారు. అది కూడా ఒక నీటి ఊట పక్కనుండే చాలా మామూలిల్లు అనమాట.
అప్పటి పేదరికంలో, మరి ముఖ్యంగా తండ్రి లేని కుటుంబంలో మేరీలాంటి చిన్నపిల్లల జీవితం ఎలా ఉండేది? అంటే ఇంటి పనుల్లో సాయం చేయడం తప్ప చదువుకోవడానికి అవకాశం ఉండేదా?
అవకాశాలు చాలా తక్కువ ఉండేవండి. ముఖ్యంగా పల్లెటూర్లలో, పేద కుటుంబాల్లో పిల్లలు చిన్నప్పట్నుంచే ఇంటి పనులు, సంపాదనలో సాయం చెయ్యాలి. మేరీ కూడా వాళ్ళమ్మ మోలీకి పనుల్లో సాయంగా ఉండేది. ఇంట్లో నూలు వడికి చరఖా ఉండేదని మనకున్న సమాచారంలో ఉంది.
అంటే నూలు వడకడం లాంటి పనులు చేసేవారా?
అవును, ఇద్దరూ కలిసి చేసేవారు. ఆటల కంటే బాధ్యతలే ఎక్కువ. కాని మేరీ విషయంలో ఒక ముఖ్యమైన విషయం జరిగింది.
ఏంటది?
అది ఆ కాలంలో వేల్స్లో వచ్చిన మతపరమైన చైతన్యం. మేరీ పుట్టడానికి కొన్ని దశాబ్దాల ముందే అక్కడొక పెద్ద స్పిరిచువల్ రివైవల్ మొదలైంది. హోవెల్ హ్యారిస్, డానియల్ రోలాండ్, విలియం విలియమ్స్ లాంటి శక్తివంతమైన బోధకులు వచ్చారు.
విలియం విలియమ్స్ అంటే "Guide Me O Thou Great Jehovah" పాట రాసిన ఆయన కదా?
ఆయనే. వీళ్ళు వ్యక్తిగత విశ్వాసం, దేవుని కృప ద్వారా రక్షణ ఇలాంటి విషయాలపై ఎక్కువ ఫోకస్ పెట్టారు.
అంటే అప్పటి సంప్రదాయ చర్చి బోధనలకు కొంచెం భిన్నంగా ఉండేదా? వాళ్ళకి వ్యతిరేకత కూడా వచ్చిందంటున్నారు.
అవును, చాలా వ్యతిరేకత ఎదురైంది. కాని వాళ్ల బోధనలు సామాన్య జనాల్ని బాగా ఆకట్టుకున్నాయి. వేలమంది వాళ్ల మాటల వల్ల క్రీస్తును నమ్ముకున్నారు. అయితే చాలామందికి అప్పటి లోకల్ చర్చిలలో, అంటే చర్చ్ ఆఫ్ ఇంగ్లండ్ అనుకోండి, అక్కడ సరైన గైడెన్స్ దొరకట్లేదనిపించింది.
ఓకే.
ఈ అసంతృప్తి, ఈ కొత్త ఉజ్జీవం కలిసి చివరికి వెల్ష్ కాల్వినిస్టిక్ మెథడిస్ట్ అని ఒక కొత్త విభాగం ఏర్పడడానికి దారితీసింది.
ఈ కాల్వినిస్టిక్ మెథడిస్ట్ల స్పెషాలిటీ ఏంటి? వాళ్ళు మేరీ జీవితాన్ని ఎలా ప్రభావితం చేశారు?
ముఖ్యంగా ఏంటంటే వీళ్ళు వ్యక్తిగత భక్తికి, బైబిల్ చదవడానికి, ప్రార్థనకు ఎక్కువ ప్రాధాన్యతిచ్చారు. అందుకే సొంత బైబిల్ ఉండటం, దాన్ని చదివి అర్థం చేసుకోవడం వీళ్ళకి చాలా ముఖ్యం.
ఓ, అందుకే బైబిల్ అంత ముఖ్యమైందన్నమాట.
అవును, వాళ్ళు ప్రార్థనల కోసం ప్రత్యేకంగా చిన్న చిన్న చాపెల్స్ కట్టుకున్నారు. అంతేకాదు, ఇళ్లల్లో కూడా రెగ్యులర్గా చిన్న చిన్న గ్రూపులుగా కలిసి మాట్లాడుకునేవాళ్లు, ఒకరినొకరు ఎంకరేజ్ చేసుకునేవాళ్లు. ఇదో బలమైన కమ్యూనిటీ ఫీలింగ్ ఇచ్చింది. మేరీ వాళ్ల అమ్మ మోలీ కూడా వాళ్ల ఊరికి దగ్గర్లో కోర్ట్ టీ అనే చోట ఉన్న ఇలాంటి చాపల్ మెంబర్.
అంటే మేరీ చిన్నప్పట్నుంచే ఈ వాతావరణంలో పెరిగింది. తల్లితో పాటు ప్రతివారం ఆ మీటింగ్స్కి వెళ్లేదని చదివాం. రెండు మైళ్ళు నడిచి వెళ్లేవారట.
ఖచ్చితంగా. తల్లితో పాటు వెళ్లడం, అక్కడి బోధనలు వినడం, ఇవే మేరీ స్పిరిచువల్ గ్రోత్కి బేస్ వేశాయి. దాని ఎఫెక్ట్ ఎంతుందంటే కేవలం ఎనిమిదేళ్ల వయసులోనే మేరీ క్రీస్తును రక్షకుడుగా యాక్సెప్ట్ చేసి ఆ మెథడిస్ట్ సొసైటీలో మెంబర్ కూడా అయింది.
ఎనిమిదేళ్లగేనా? ఆ వయసులో అంత డిసిషన్ తీసుకోవడం గ్రేట్ కదా.
నిజంగా అసాధారణం.
అదే టైంలో వేల్స్లో జాన్ ఎలియాస్, క్రిస్ క్యూజ్ ఎవైన్స్ లాంటి ఇంకొంతమంది యంగ్ ప్రీచర్స్ కూడా ఉన్నారని తెలుస్తుంది. కానీ మేరీ కథలో కీ రోల్ ప్లే చేసిన వ్యక్తి మాత్రం రెవరెండ్ థామస్ చార్ల్స్. ఆక్స్ఫర్డ్ చదువుకున్న వ్యక్తి, అమేజింగ్ గ్రేస్ రాసిన జాన్ న్యూటన్ లాంటి వాళ్లతో ఇన్ఫ్లుయెన్స్ అయ్యారు. ఆయన గురించి, ఆయన చేసిన పని గురించి కొంచెం చెప్తారా?
తప్పకుండా. థామస్ చార్ల్స్ ఆ కాలంలో వేల్స్లో చాలా ఇంపార్టెంట్ పర్సన్. ఆయన సెవెంటీన్ ఎయిటీ త్రీలో నార్త్ వేల్స్లోని బాలా అనే టౌన్లో, అందమైన బాలా లేక్ ఒడ్డున ఉందది, అక్కడ తన మినిస్ట్రీ స్టార్ట్ చేశారు. కాని ఈయన సేవ ఆ టౌన్కే పరిమితం కాలేదు.
హో!
ఆయన గుర్రం మీద వేల్స్ అంతా తిరిగేవారు. ఎక్కడ వీలైతే అక్కడ, గిడ్డంగులు, పొలాలు, ఓపెన్ ప్లేసెస్, ఎక్కడైనా దేవుని వాక్యం చెప్పేవారు.
కొన్నిసార్లు ఆయన స్పీచెస్ వినడానికి ఇరవై వేల మందికి పైగా జనం వచ్చేవారట.
ఇరవై వేల మందా అప్పట్లో?
అవును. ఆయన తరచుగా మేరీ జోన్స్ వాళ్ళు వెళ్లే కోర్టీ చాపల్లో కూడా ప్రీచ్ చేసేవారు.
కేవలం బోధించడమే కాకుండా థామస్ చార్లెస్ ప్రజల జీవితాల్లో, ముఖ్యంగా ఎడ్యుకేషన్ విషయంలో ఒక పెద్ద మార్పు తేవడానికి ట్రై చేశారని చదివాను. అదేంటి? అది మేరీ కథకు ఎలా కనెక్ట్ అయ్యింది?
అది చాలా చాలా ఇంపార్టెంట్ పాయింట్ అండి. థామస్ చార్లెస్ ఆధ్యాత్మిక అవసరాలే కాదు, ప్రజల చదువు అవసరాలను కూడా గుర్తించారు. ముఖ్యంగా ప్రజలు స్వంతంగా బైబిల్ చదువుకోలేకపోతున్నారనే లోటును గమనించారు. దానికోసం ఆయన ఒక కొత్త పద్ధతి తెచ్చారు. అదే సర్క్యులేటింగ్ స్కూల్స్.
సర్క్యులేటింగ్ స్కూల్స్ అంటే తిరిగే బడులా? ఎలా?
అంటే ఆయన కొంతమంది టీచర్లను అపాయింట్ చేసి, ట్రైనింగ్ ఇచ్చి, వాళ్లని వేరువేరు గ్రామాలకు పంపేవారు. ఆ టీచర్లు ఒక ఊళ్ళో కొన్ని నెలలు ఉండి అక్కడి జనాలకు వయస్సుతో సంబంధం లేకుండా పిల్లలు పెద్దలు అందరికీ వెల్ష్ భాషలో చదవడం, రాయడం నేర్పించేవాళ్లు.
ఓ, బాగుందే.
ఆ తర్వాత వాళ్ళింకో ఊరికి వెళ్లేవారు. ఇలా స్కూల్లే జనాల దగ్గరికి వెళ్లేవన్నమాట. ఇంగ్లాండ్లో ఉన్న ఆయన ఫ్రెండ్స్, సపోర్టర్స్ ఇచ్చిన ఫండ్స్తో ఇవి ఫ్రీగా నడిచేవి. చార్ల్స్ గారే స్వయంగా ఈ స్కూల్స్కి వెళ్లి పిల్లల ప్రోగ్రెస్ చూసేవారు. సండే స్కూల్స్ కూడా పెట్టారు.
అద్భుతం. అంటే ఆయన గోల్ చాలా క్లియర్గా ఉంది. ప్రతి ఒక్కరూ తమ మాతృభాషలో బైబిల్ చదవగలగాలి, దాన్ని అర్థం చేసుకొని డిస్కస్ చేయగలగాలి. అందుకే బైబిల్ చాప్టర్లు, కొన్నిసార్లు మొత్తం పుస్తకాలు కూడా బట్టి పట్టమని ఎంకరేజ్ చేసేవారని మనం చదువుతున్నాం. మరి దీని ఎఫెక్ట్ ఎలా ఉంది?
ఎఫెక్ట్ చాలా పెద్దది. ఈ సర్క్యులేటింగ్ స్కూల్స్, సండే స్కూల్స్ వల్ల చాలా తక్కువ టైంలోనే వేల్స్ లిటరసీ రేట్ బాగా పెరిగింది. త్వరలోనే వేల్స్ యూరోప్లోనే అత్యంత అక్షరాస్యత గల దేశాల్లో ఒకటిగా మారింది. వేల మంది జనం ఫస్ట్ టైం వాళ్ల బైబిళ్లను చదువుకోగలిగారు, స్పిరిచువల్గా స్ట్రాంగ్ అయ్యారు. ఈ ఎడ్యుకేషనల్ రెవల్యూషనే మేరీ జోన్స్ కథకు డైరెక్ట్గా దారితీసింది.
ఎలా?
మేరీ కూడా ఈ స్కూల్స్ ద్వారానే చదువు నేర్చుకుందా?
అవును. మేరీకి సుమారు పదేళ్లున్నప్పుడు వాళ్ల ఊరికి రెండు మైళ్ల దూరంలో ఎబర్నోలిన్ అనే చోట ఇలాంటి ఒక సర్క్యులేటింగ్ స్కూల్ పెట్టారు. మేరీ చాలా ఉత్సాహంగా ఆ స్కూల్కి వెళ్ళింది. అక్కడ తన మాతృభాష వెల్ష్లో చదవడం నేర్చుకుంది. ముఖ్యంగా వెల్ష్ బైబిల్. పదిహేను వందల ఎనభై ఎనిమిదిలో బిషప్ విలియం మోర్గాన్ ట్రాన్స్లేట్ చేశారు. పదహారు వందల ఇరవైలో రివైజ్ చేశారు. దాన్ని చదవడం నేర్చుకుంది. అది ఇంగ్లీష్ కింగ్ జేమ్స్ వర్షన్ అంత స్టాండర్డ్ అనమాట.
చదవడం నేర్చుకున్నాక ఆమ్, బైబిల్ మీద ఆసక్తి ఇంకా పెరిగుంటుంది కదా ఆమెలో?
అవునవును, విపరీతంగా పెరిగింది. దేవుని వాక్యమంటే ఎంతో ప్రేమ, గౌరవం పెరిగాయి. కాని ఆమెకు ఒక పెద్ద లోటనిపించింది, తనకంటూ సొంతంగా ఒక బైబిల్ లేకపోవడం.
ఆ రోజుల్లో బైబిళ్ళు చాలా కాస్ట్లీ, అంత ఈజీగా దొరికేవి కాదు. ఆమె మనసులో ఎప్పుడూ నాకంటూ ఒక బైబిలుంటే ఎంత బాగుండు అనే ఆశ బలంగా ఉండేది.
మరి ఆ కోరిక తీర్చుకోవడానికి ఏం చేసింది పాపం? ఆమెకు దగ్గర్లో ఒక రైతు భార్య ఉండేవారు, శ్రీమతి ఎవాన్స్ అని. ఆమె చాలా దయగల మనిషి. వాళ్ళింట్లో ఒక పెద్ద ఫ్యామిలీ బైబిల్ ఉండేది. మేరీ ఇంట్రెస్ట్ చూసి వీలున్నప్పుడల్లా తనింటికి వచ్చి ఆ బైబిల్ చదువుకోమని ఆమె చెప్పింది.
ఓ, అది మంచి విషయమే.
దానికోసం మేరీ ఎండైనా వానైనా సరే రెండు మైళ్ళు నడిచి శ్రీమతి ఎవాన్స్ ఇంటికి వెళ్లేది. కాని అది వేరేవాళ్ల బైబిల్ కదా. తన సొంత బైబిల్ కావాలనే కోరిక ఆమెలో రోజురోజుకీ పెరిగింది.
దాంతో ఆమె డబ్బులు దాచుకోవడం స్టార్ట్ చేసింది. అది ఎంత కష్టమై ఉంటుందో ఊహించవచ్చు.
అవును, దాదాపు ఆరు సంవత్సరాలు కష్టపడి డబ్బు కూడబెట్టింది. ఎలా అంటే కోళ్లు పెంచి గుడ్లమ్మడం, తేనెటీగలు పెంచి తేనె అమ్మడం, బట్టలు కుట్టడం, ఇలా చిన్న చిన్న పనులు చేసి వచ్చిన కొద్ది డబ్బుని జాగ్రత్తగా దాచుకునేది.
హో!
ఒక ఇంట్రెస్టింగ్ ఇన్సిడెంట్ కూడా జరిగింది. ఒకసారి దారిలో పోగొట్టుకున్న పర్సు దొరికితే అది నిజాయితీగా ఓనర్కి ఇచ్చేసింది. వాళ్లు మెచ్చుకొని ఆమెకు ఆరు పెన్సులు గిఫ్ట్గా ఇచ్చారు.
నిజంగా.
నిజాయితీకి దక్కిన బహుమతి అన్నమాట. అవును, అలా అతి ప్రింది పెన్ను పెట్టి చివరికి ఒక బైబిల్ కొనడానికి కావలసిన మూడు షిల్లింగ్లు ఆరు పెన్సులు, నేటి లెక్కల్లో ఇది సుమారు నలభై పౌండ్లుండొచ్చు, అంత డబ్బుని పోగుచేసింది.
ఆరు సంవత్సరాల నిరీక్షణ, కష్టం. వావ్! చివరికి డబ్బు చేరింది. మరి తర్వాతేం జరిగింది? బాలా ప్రయాణం ఎలా మొదలైంది?
డబ్బు చేరిన తర్వాత ఒకరోజు ఆమెకొక న్యూస్ తెలిసింది. రెవరెండ్ థామస్ చార్ల్స్ లండన్ నుంచి కొన్ని వెల్ష్ బైబిళ్లు తెప్పిస్తున్నారని, కరెక్ట్ టైంకి బాలా వెళితే ఆయన దగ్గర ఒకటి కొనొచ్చని విన్నది. కానీ ప్రాబ్లమేంటంటే బాలా వాళ్ల ఊరి నుంచి చాలా దూరం, సుమారు ఇరవై ఆరు మైళ్ళు. కొన్ని రికార్డ్స్ ప్రకారం ముప్పై మైళ్ల కన్నా ఎక్కువ.
అంత దూరం! అది కాలినడకన వెళ్ళడానికి రెడీ అయిందా? అప్పటికి ఆమె వయసు పదహారే కదా?
అవును, ఆమె సంకల్పం అంత స్ట్రాంగ్. పద్దెనిమిది వందల సంవత్సరం స్ప్రింగ్లో తన దగ్గరున్న డబ్బుతో ఆమె బాలాకు బయలుదేరింది. చెప్పులు కూడా లేవు. కష్టమైన కాడర్ ఇడ్రిస్ పర్వత శ్రేణి మీదుగా కొండలు, లోయలు, కొన్ని వాగులు దాటుకుంటూ నడిచింది.
ఊహించుకుంటేనే కష్టంగా ఉందా ప్రయాణం.
నిజంగా, దారిలో ఎన్ని ఇబ్బందులు పడిందో. కాని ఆమె ఫోకస్ అంతా ఒక్కటే, తన సొంత బైబిల్.
చివరికి బాలా చేరుకుంది. అక్కడ థామస్ చార్లెస్ను కలిసినప్పుడు ఏమైంది? హ్యాపీ ఎండింగా?
థామస్ చార్లెస్ బాలాలో హై స్ట్రీట్లో ఒక పెద్ద ఇంట్లో ఉండేవారు. ఆ ఇంట్లోనే కింద వాళ్ళ ఆవిడ శాలీ ఒక కిరాణా షాప్ నడిపేవారు. పైన మీటింగ్సు, టీచర్ ట్రైనింగ్ లాంటివి జరిగేవి. మేరీ ఆ ఇంటికి చేరుకుంది. ఎంతో ఆశతో చార్లెస్ను కలిసింది. కాని పాపమామెకు నిరాశ ఎదురైంది.
అయ్యో, ఎందుకు? బైబిల్స్ అయిపోయాయా? లేక ఆమె దగ్గర డబ్బు సరిపోలేదా?
కాదు కాదు, బైబిల్స్ ఇంకా లండన్ నుంచి బాలాకు రాలేదు.
ఓ my God! ఆరు సంవత్సరాలు కష్టపడి ఇన్ని మైళ్ళు నడిచి వస్తే బైబిల్స్ ఇంకా రాలేదా? పాపం మేరీకి ఎంత బాధ కలిగుంటుంది.
నిజంగా.
మరి అప్పుడేం చేసింది? వెనక్కి వెళ్ళిపోయిందా?
అక్కడే థామస్ చార్లెస్ గొప్పతనం చూడాలి. ఒక బైబిల్ కోసం ఇంత దూరం నుంచి చెప్పుల్లేకుండా నడిచివచ్చిన ఆ పదహారేళ్ల అమ్మాయి డెడికేషన్, విశ్వాసం చూసి ఆయన చాలా కదిలిపోయారు. ఆమెను డిసప్పాయింట్ చేయకూడదనుకున్నారు.
ఏం చేశారు మరి?
బైబిల్స్ వచ్చే వరకు ఆగమని, తన ఇంట్లోనే ఉండమని ఆమెకు షెల్టరిచ్చారు. కొందరు ఆయన తోటమాలి ఇంట్లో ఆమెకు చోటిచ్చారని అంటారు.
కొన్ని రోజుల వెయిటింగ్ తర్వాత బైబిల్స్ వచ్చాయా?
అవును, కొన్ని రోజుల తర్వాత వచ్చాయి. థామస్ చార్ల్స్ మేరీ స్టోరీతో ఎంత ఇంప్రెస్ అయ్యారంటే ఆయన ఆమెకు ఒకటి కాదు, మూడు వెల్ష్ బైబిళ్లు ఇచ్చారు.
మూడా? ఎందుకు?
బహుశా ఒకటి ఆమె పర్సనల్ యూస్కి, ఒకటి వాళ్ల ఫ్యామిలీకి, ఇంకొకటి చదవలేని వాళ్లకి లేదా కొనలేని వాళ్లకి ఇవ్వడానికి ఇచ్చుండొచ్చు. ఆ మూమెంట్లో మేరీ ఆనందానికి, కృతజ్ఞతకు హద్దుల్లేవు. తను పడ్డ కష్టమంతా మర్చిపోయి చాలా సంతోషంగా ఆ మూడు బైబిళ్లతో ఇంటికి తిరుగు ప్రయాణమైంది.
నమ్మలేకపోతున్నాను. ఒక అమ్మాయి చేసిన ఈ ప్రయాణం ఇంతటితో ఎండయిందా? లేక దీనికి ఇంకా ఏమైనా ఆ, పర్యవసానాలున్నాయా?
ఇక్కడే కథ ఒక ఊహించని హిస్టారిక్ టర్న్ తీసుకుంది. మేరీ జోన్స్ ఇన్సిడెంట్ థామస్ చార్ల్స్పై చాలా పెద్ద ఇంపాక్ట్ వేసింది. వేల్స్లో వెల్ష్ బైబిళ్ల అవసరం ఎంత ఎక్కువగా ఉందో ఆయనకు క్లియర్గా అర్థమైంది.
అవును కదా, మేరీ లాంటి వాళ్ళు ఇంకెంతమంది ఉన్నారో అనిపించుంటుంది.
ఖచ్చితంగా. బైబిల్ చదవాలనే ఆశ ఉండి కూడా అది అందుబాటులో లేక ఎంతమంది ఇబ్బంది పడుతున్నారో ఆయన రియలైజ్ అయ్యారు. ఇది కేవలం ఒకరిద్దరి సమస్య కాదు, చాలా పెద్ద అవసరం అని ఆయనకు తెలిసింది.
దాంతో ఆయనేం చేశారు?
ఆయన వెంటనే ఈ విషయాన్ని లండన్లో ఉన్న తన ఫ్రెండ్స్, తెలిసిన వాళ్లతో, ముఖ్యంగా రిలీజియస్ ట్రాక్ట్ సొసైటీ లాంటి సంస్థల వాళ్లతో డిస్కస్ చేశారు. వెల్ష్ జనాల కోసం స్పెషల్గా తక్కువ రేటుకి ఎక్కువ కాపీలు ప్రింట్ చేయాల్సిన అవసరాన్ని ఆయన గట్టిగా చెప్పారు.
ఓకే.
లండన్లో దీనిమీద చాలా చర్చలు, మీటింగ్స్ జరిగాయి. కేవలం వేల్స్ కోసమే కాదు, ప్రపంచవ్యాప్తంగా బైబిల్స్ అవసరమైన వాళ్లకి వాళ్ల వాళ్ల భాషలో అందించడానికి ఒక కొత్త ఇండిపెండెంట్ ఆర్గనైజేషన్ పెట్టాలనే ఐడియా బలపడింది.
అంటే బైబిల్ సొసైటీ ఆలోచన పుట్టింది అక్కడేనా?
అవును. దాని ఫలితంగా పద్దెనిమిది వందల నాలుగు మార్చి ఏడున లండన్లో the British and Foreign Bible Society B F B S స్థాపించబడింది. దీని ఫౌండింగ్ మెంబర్స్లో బానిసత్వానికి వ్యతిరేకంగా పోరాడిన విలియం విల్బర్ఫోర్స్ లాంటి పెద్దవాళ్లు కూడా ఉన్నారు.
అమేజింగ్. అంటే మేరీ జోన్స్ చిన్న అడుగు, ఆమె పర్సనల్ కోరిక చివరికి ఒక గ్లోబల్ ఆర్గనైజేషన్ ఏర్పాటుకు ఇన్స్పిరేషన్ అయిందన్నమాట.
వాళ్ల లక్ష్యం కేవలం వెల్ష్ బైబిల్స్ ఇవ్వడమే కాదు, ప్రపంచం మొత్తం విస్తరించింది.
Exactly. British and Foreign Bible Society main aim పాలిటిక్స్కి అతీతంగా అన్ని క్రిస్టియన్ గ్రూప్స్తో కలిసి పనిచేస్తూ ప్రపంచంలో ప్రతి ఒక్కరికి వాళ్ల మదర్ టంగ్లో, వాళ్లకి అందుబాటు ధరలో దేవుని వాక్యాన్ని అందించడం. మేరీ జోన్స్ కథే ఈ గొప్ప ఉద్యమానికి నాంది పలికింది.
అద్భుతం. మరి మేరీ జోన్స్ ఆమె తర్వాత జీవితం ఎలా గడిచింది? ఆమె ఆ బైబిళ్లను ఏం చేసింది? ఆమె లైఫ్ గురించి మనకేం తెలుసు?
బైబిల్ సొసైటీ ఏర్పడ్డాక మేరీ కథ కొంతకాలం మరుగున పడింది. ఆమె చాలా సాధారణ జీవితం గడిపింది. పద్దెనిమిది వందల పదమూడులో థామస్ జోన్స్ అనే ఇంకో నేత కార్మికుడిని పెళ్లి చేసుకుంది. వాళ్ళు బ్రైన్ క్రగ్ అనే ఊళ్ళో సెటిలయ్యారు. అది కూడా వీవింగ్కి, టెక్స్టైల్స్కి సెంటర్ లాంటిది. వాళ్ళకి మొత్తం ఆరుగురు పిల్లలు పుట్టారు. Louis, Mary, Jacob, John, Ebenezer. బెన్ననను కూడా పిలిచేవారు.
ఆరుగురు పిల్లలా? మంచి పెద్ద కుటుంబం, సంతోషంగా ఉండుంటుంది.
కాని వాళ్ల లైఫ్లో చాలా ట్రాజెడీ కూడా జరిగింది. ఆ రోజుల్లో టీబీ, క్షయవ్యాధి చాలా భయంకరంగా ఉండేది కదా.
అవును.
అది వాళ్ల కుటుంబాన్ని చాలా దెబ్బతీసింది. వాళ్ల ఆరుగురు పిల్లల్లో ఐదుగురు, లూయిస్ పద్దెనిమిదేళ్లకి, మేరీ పద్దెనిమిది నెలలకి, జేకబ్ పదిహేనేళ్లకి, ఎబినెజర్ ఇంకా చిన్నప్పుడే ఈ జబ్బుతోనే చనిపోయారు.
అయ్యో దేవుడా, ఐదుగురు పిల్లలా?
అవును. చివరికి పద్దెనిమిది వందల నలభై తొమ్మిదిలో ఆమె భర్త థామస్ కూడా అదే జబ్బుతో పోయారు.
ఎంతటి విషాదం! ఒక బైబిల్ కోసం అంత తపించి అంత కష్టపడిన ఆమె లైఫ్లో ఇన్ని కష్టాలా? వింటుంటేనే చాలా బాధగా ఉంది.
నిజంగా హృదయం ద్రవించిపోతుంది. అన్ని కష్టాలు పడి ఆరుగురిలో బతికిన ఒక్క కొడుకు జాన్ తర్వాత అమెరికాకి వలస వెళ్ళిపోయాడు. మేరీ తన చివరి రోజుల్లో బ్రెయిన్ క్రాక్ దగ్గర ఒక చిన్న ఇంట్లో ఒంటరిగా గడిపింది. వయసు మీద పడటంతో ఆమెకు నెమ్మదిగా కంటిచూపు కూడా పూర్తిగా పోయింది.
అంటే తను ఎంతో కష్టపడి ఆరేళ్లు వెయిట్ చేసి తెచ్చుకున్న ఆ బైబిల్ను కూడా ఆమె చివరి రోజుల్లో చదువుకోలేకపోయిందన్నమాట.
అవును, అదే అత్యంత విషాదం.
అయితే ఆమెకు తోడుగా ఎవరైనా ఉన్నారా? ఒంటరిగానే ఉందా?
దేవుడామెను పూర్తిగా వదిలేయలేదు. బాలాకు చెందిన లిజ్జీ రోలాండ్స్ అనే ఒక యంగ్ గర్ల్ బ్రెయిన్ క్రాగ్లో పనికి వచ్చి మేరీ జోన్స్ గురించి విని ఆమెను కలవడానికి వెళ్ళింది. వాళ్ల మధ్య మంచి ఫ్రెండ్షిప్ ఏర్పడింది. లిజ్జీ తరచుగా మేరీ ఇంటికి వెళ్ళి ఆమె ఎంతో ఇష్టపడే, ఇప్పుడు తను చదవలేని ఆ వెల్ష్ బైబిల్ను ఆమెకు చదివి వినిపించేది.
అబ్బా, ఆ వయసులో ఆ అంధత్వంలో దేవుని వాక్యం వినడం మేరీకి ఎంత ఓదార్పునిచ్చి ఉంటుందో కదా.
నిజంగా.
మేరీ జోన్స్ ఎప్పుడు చనిపోయింది? ఆమె కథ ఎలా మళ్లీ జనాల్లోకి వచ్చింది?
మేరీ జోన్స్ డిసెంబర్ ఇరవై ఎనిమిది, పద్దెనిమిది వందల అరవై నాలుగున తన ఎనభైవ ఏట ప్రశాంతంగా చనిపోయింది.
ఆమెను బ్రెయిన్ క్రగ్లోని లాన్ఫీ హంగేల్ వైపెన్నెంట్ చర్చి యార్డులో ఆమె భర్త సమాధి పక్కనే బరీ చేశారు. ఆమె చనిపోయేనాటికి ఆమె కథ చాలామందికి తెలియదు. కాని పంతొమ్మిదవ శతాబ్దం చివర్లో British and Foreign Bible Society ప్రపంచవ్యాప్తంగా పెరుగుతున్న కొద్దీ దానికి ఇన్స్పిరేషన్ అయిన మేరీ జోన్స్ కథ నెమ్మదిగా బయటికొచ్చింది.
ఓ, అలాగా.
ముఖ్యంగా బైబిల్ సొసైటీ పబ్లికేషన్స్ ద్వారా ఆమె కథ వేల్స్లోనూ బయట పాపులర్ అయింది. ఆమె విశ్వాసానికి, పట్టుదలకి, దేవుని వాక్యం పట్ల ఆమెకున్న ప్రేమకు సింబల్గా మారింది. ఒక నేషనల్ ఐకాన్ అయింది.
నిజంగా ఒక సాధారణ పల్లెటూరమ్మాయి, ఆమెకున్న నమ్మకం, పట్టుదల ఎలాంటి ఇంపాక్ట్ చూపించగలవో చెప్పడానికి మేరీ జోన్స్ లైఫ్ ఒక గొప్ప ఎగ్జాంపుల్.
అవును, మేరీ జోన్స్ పర్సనల్ కోరిక, ఆమె చేసిన ఆ నమ్మశక్యం కాని జర్నీ చివరికి ఒక గ్లోబల్ మూవ్మెంట్కి, బ్రిటిష్ అండ్ ఫారిన్ బైబిల్ సొసైటీకి ఎలా ఊపిరిపోసిందో చూశాం. ఈ సొసైటీ ద్వారా గత రెండు వందల ఏళ్లల్లో వందలాది భాషల్లో కోట్లాది బైబిళ్లు, కొత్త నిబంధనలు, స్క్రిప్చర్ పోర్షన్స్ ప్రపంచవ్యాప్తంగా జనాలకు అందాయి. కొన్ని భాషల్లోకి బైబిల్ ట్రాన్స్లేషన్స్ ఇప్పటికీ జరుగుతూనే ఉన్నాయి. ఇదంతా ఒక రకంగా చెప్పాలంటే ఆ చిన్నారి మేరీ జోన్స్ చెప్పుల్లేని కాళ్లతో మొదలైంది.
ఒక బైబిల్ పుస్తకం కోసం ఆమె పడిన ఆ ఆరేళ్ల కష్టం, ఆ ఇరవై ఆరు మైళ్ల నడక, వీటిని ఇప్పుడు మనకు స్మార్ట్ ఫోన్లలో, టాబ్లెట్లలో, కంప్యూటర్లలో ఒక్క క్లిక్తో అందుబాటులో ఉన్న ఈ అపారమైన నాలెడ్జ్తో, బైబిళ్లతో పోలిస్తే మనం వాటిని ఎలా చూస్తున్నాం, ఎంత వాల్యూ ఇస్తున్నామని ఆలోచించాలి కదా. ఆమె కథ పట్టుదల, విశ్వాసం యొక్క శక్తిని ఎప్పుడూ గుర్తుచేస్తూనే ఉంటుంది.
ఇది ఒక ముఖ్యమైన ప్రశ్నను మన ముందుంచుతుంది. మేరీ జోన్స్ ఒక ఫిజికల్ బైబుల్ కోసం అంత తీవ్రంగా కోరుకుంది, అంత కష్టపడింది. ఈ డిజిటల్ యుగంలో జ్ఞానం, సమాచారం, చివరికి దేవుని వాక్యము కూడా మన చేతివేళ్ల మీద ఇంత సులభంగా దొరుకుతున్నప్పుడు వాటి పట్ల మన యాటిట్యూడ్ ఎలా ఉంది? వాటిని పొందడానికి పెద్దగా కష్టపడాల్సిన పని లేనప్పుడు వాటి అసలు విలువను మనం గుర్తిస్తున్నామా, లేక లైట్ తీసుకుంటున్నామా? ఇది మనందరం ఆలోచించాల్సిన విషయమనిపిస్తోంది.
ఈ మిషనరీ చరిత్రను మీకు సమర్పించినవారు Elselah Books.